నిన్న మా పిల్లలు షాప్కి వెళ్తే అవేవో కొత్త మోడల్ బొమ్మలు చూపించారండి. కొద్దిగా అవేవో వెరైటీగా అనిపించినాయి నాకు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, మరి మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఇందులో ఏమేమి ఉంటాయి హాషి?
ఇది యూనికార్న్ బొమ్మ ఇచ్చారు. ఇక్కడ స్టోన్స్ ఇచ్చారు. ఇక్కడ గమ్మాలు గమ్మ వేసి ఇచ్చారు. ఈ స్టోన్స్ నెంబర్ బట్టి మనం అతికించాలి. ఇది వన్ టూ త్రీ. ఇదైతే ఓన్లీ వన్. ఇది నెంబర్ వన్ కనిపించాలి. ఇది వన్ టూ నైన్. ఇది వన్ టూ సిక్స్.
అలా అక్కడ ఇచ్చిన నెంబర్స్ బట్టి అంటించడమేనా?
అంటించాలి. ఇక్కడ ఈ పెన్ ఇచ్చారు. ఇక్కడ ఇది పెట్టేసుకుని పెన్తో చేసుకొని అంటించాలి.
అంతేనా? ఇదిగోండి, ఇలాంటివి మా చిన్నప్పుడు ఒక్కటి కూడా లేదండి. మమ్మల్ని తినడం ఇంతే తప్ప వీళ్ళకి ఇలాంటి కొత్త కొత్త ఐటమ్స్తో చాలా రకాల కొత్త కొత్త ఐటమ్స్ వస్తున్నాయి.
ఇది కారు.
ఈ మా అమ్మాయికి చిన్నదానికి కారు వచ్చింది. ఇషి బాగుందా ఈ కొత్త గేము? ఇషి.
ఇషి.